మూడు వందల ఐదవ నామము రా రాజరాజార్చిత. ఓం రాజరాజార్చితాయై నమః. రాజులకు రాజు, రాజులకు రాజుల చేత అర్చింపబడే తల్లి, ఉపాసింపబడే తల్లి. రాజులకు రాజులు అంటే ఇక్కడ ఒక రకంగా లౌకికంగా ఉన్నటువంటి రాజులకు అందరికీ రాజులు ఎవరు? మొదటి రాజులు బ్రహ్మ, విష్ణు, రుద్రులు. అలాగే ఇక్కడ కుబేరుడు, మనువు కూడా రాజరాజులు అని చెప్తున్నారు. వీళ్ళందరి చేత అర్చించబడేటువంటి తల్లి. వైశ్రవణుడు అంటే కుబేరుడు. కుబేరుడికి నిధులు ఉన్నాయి అంటే అమ్మ అనుగ్రహం చేతే అనంతమైనటువంటి నిధులు కుబేరుడి దగ్గర ఉన్నాయి. అమ్మ అనుగ్రహం చేతే ఎవరికి ఏ విశేషము గొప్పతనము ఉన్నా అవన్నీ కూడా అమ్మ యొక్క అనుగ్రహం చేతే అవన్నీ లభిస్తూ ఉంటాయి. రాజరాజార్చిత, రాజు రాజులకు రాజులైనటువంటి వాళ్ళ చేత అర్చించబడే తల్లి అని మణిభద్రాది యక్షులు, కిన్నెరలు, అట్లా మన మామూలుగా దేవతలు గణాలన్నీ ఉన్నాయి కదా, వాళ్ళందరికీ గణ రా వీళ్ళందరికీ రాజులు బ్రహ్మ, విష్ణు, రుద్రులు. అందుకని రాజ రాజుల రాజులకు రాజు రాజుల చేత అర్చించబడే తల్లి రాజరాజార్చిత.